పాడైపోయిన సైకిల్కు పంచర్ వేయించుకునే డబ్బులు కూడా లేని ఒక పనికిరాని ఇల్లరికపు అల్లుడు ఒక డైమండ్ నెక్లెస్ కోసం వంద కోట్ల బిడ్డింగ్ ఎలా చేశాడు? పెద్ద పెద్ద కోటీశ్వరులు కూడా కొనలేకపోయిన ఆ డైమండ్ నెక్లెస్ ను బికారి అయిన ఆ ఇల్లరికపు అల్లుడు ఎలా కొనగలిగాడు? ఒక పేదవాడిని నిమిషాల్లో కోటీశ్వరుణ్ణి చేసిన ఈ అద్భుతమైన కథను ఇప్పుడే వినేయండి.
అరే పనికిరానోడా, ఈ బాత్రూం చూడు ఎంత మురిగ్గా ఉందో, వెంటనే వచ్చి క్లీన్ చెయ్యి.
హా అత్తయ్య, నేనిప్పుడే క్లీన్ చేస్తాను.
సాధారణంగా అత్తవారింట్లో అల్లుణ్ణి గౌరవంగా చూసుకుంటారు. కానీ ఆ ఇంట్లో అభినవ్ స్థానం మాత్రం ఒక కుక్క కంటే కూడా తక్కువ. ఇంటి పనులన్నీ అతను ఓ పనోళ్లాగా చేసేవాడు. అతని అత్త షర్మిల అయితే అభినవ్ని తిట్టడానికి ఏ అవకాశం కూడా వదులుకోదు.
ఎక్కడున్నావురా బికారి ఎదవా, బాత్రూంలోనే పడి నిద్రపోతున్నావా? వెంటనే వచ్చి నా కాళ్ళు నొక్కు.
వస్తున్నా అత్తయ్య.
ఇంటి పనుల్లో మునిగిపోయిన అభినవ్ ఈ రోజు తన భార్య అనన్య పుట్టినరోజని మర్చిపోయాడు. ఉదయం నుంచి ఇంటిని శుభ్రం చేయడంలో అతను చాలా బిజీగా ఉన్నాడు. దాంతో ఇప్పటి వరకు అనన్యకు విష్ కూడా చేయలేదు. అభినవ్ షర్మిల కాళ్లు నొక్కుతూ ఉండగా అనన్య అక్కడికొచ్చి అతనిపై అరుస్తూ,
తాతయ్య నన్ను నీకిచ్చి పెళ్లి చేసి నా జీవితాన్ని నరకంగా మార్చేశారు. దీనికి నేను తాతగారిని ఎప్పటికీ క్షమించను. అసలు ఆ రాత్రి ఏం జరిగిందో నాకిప్పటికీ అర్థం అవ్వట్లేదు. అందుకే నేను ఇంకా భరించాల్సి వస్తోంది. అదంతా సరే, అసలు ఈరోజు నా పుట్టినరోజు అని నీకు గుర్తుందా?
అది సారీ అనన్య, ఇంటి పనుల వల్ల గుర్తులేదు. Happy birthday.
హ, హ్యాపీ బర్త్డే అంట, my foot.
మన కర్మ కొద్దీ ఈ పనికి మాలినవాడు మన జీవితంలోకి వచ్చాడు. నిన్ననే శర్మగారి అల్లుడు తన భార్య పుట్టినరోజుకు ఐఫోన్ బహుమతిగా ఇచ్చాడు. కాని ఈ పనికి మాలినవాడు కనీసం ఒక పువ్వు కూడా ఇవ్వలేడు.
ఈ రోజు రాత్రి నా బర్త్డే పార్టీలో నేనేం చేయాలమ్మా? నా ఫ్రెండ్స్ అందరికీ నా భర్త ఒక పనికిరాని ఇల్లరిక పల్లుడు అని తెలిస్తే వాళ్ళు నన్ను ఎంతగా ఎగతాళి చేస్తారో. నేను సంపాదించుకున్న పరువు మొత్తం మట్టిలో కలిసిపోతుంది.
అనన్య మాటలు విన్న షర్మిల కోపంతో ఊగిపోయింది. ఆమె వెంటనే తన కాళ్లు నొక్కుతున్న అభినవ్ను ఒక్క తన్ను తన్ని పైకి లేచి అతని కాలర్ పట్టుకొని,
వినరా బికారోడా, నీకు ఈ సాయంత్రం వరకు టైముంది. అనన్యకి ఒక కాస్ట్లీ గిఫ్ట్ తీసుకొని మంచి బట్టలు వేసుకుని పార్టీకి రావాలి. అర్థమైందా? నీ వల్ల నా కూతురి పరువు పోతే నీ తోలు ఒలిచేస్తాను, జాగ్రత్త.
కానీ అత్తయ్య, నేనంత కాస్ట్లీ గిఫ్ట్ ఎక్కడి నుంచి తెస్తాను? నా సైకిల్ పంచర్ వేయించుకోవడానికి కూడా నా దగ్గర డబ్బులు లేవు.
ఇదంతా పెళ్లికి ముందే నువ్వు ఆ రాత్రి నా కూతురితో గడిపినప్పుడు ఆలోచించాల్సింది. అందుకే కదా మా మామయ్య మూర్ఖంగా ఆలోచించి నా కూతురితో నీ పెళ్లి చేశాడు.
షర్మిల కఠినమైన మాటలు విన్న అభినవ్కి ఆ రాత్రి జరిగిందంతా కళ్ల ముందు మెదిలింది. ఆ రాత్రి అభినవ్ డెలివరీ షిఫ్ట్ ముగించుకొని తన girl friend Vaibhavi birthday celebrate చేయడానికి ఆమె ఇంటికి వెళ్లాడు. అప్పటికే అక్కడ వైభవి ఫ్రెండ్స్ అందరూ ఉన్నారు.
Hello Vaibhavi, happy birthday my love. ఇది చూడు, నీకిష్టమైన పేస్ట్రీ తీసుకొచ్చాను.
అభినవ్, నువ్వు ప్లీజ్ ఇక్కడి నుంచి వెళ్ళిపో. నా ఫ్రెండ్స్ నిన్ను చూస్తే వాళ్ళు నన్ను ఎగతాళి చేస్తారు.
ఏంటి అసలేం మాట్లాడుతున్నావు వైభవి నువ్వు? నా వల్ల నీకు సిగ్గుగా ఉందా? అంటే నువ్వు నన్ను ప్రేమించడం లేదా?
అయ్యో పిచ్చోడా, నువ్వు జస్ట్ టైంపాస్ మాత్రమే. అయినా నేను ఒక డెలివరీ బాయ్తో నా జీవితాంతం గడుపుతానని నీకు ఎలా అనిపించింది? నువ్వు పనికి మాలినవాడివి. నీకంటూ ఒక గతం, భవిష్యత్తు రెండూ లేవు. పోనీలే అని జాలిపడి నీతో ఉన్నానంతే. కానీ నీ మీద ప్రేమతో కాదు. కాబట్టి సీన్ క్రియేట్ చేయకుండా సైలెంట్గా ఇక్కడి నుండి వెళ్ళిపో.
వైభవి మాటలకి అభినవ్ మనసు ముక్కలైపోయింది. అప్పుడే దేవా అక్కడికొచ్చి ఆ కోపానికి ఆజ్యం పోశాడు.
అరే వైభవి, నువ్వు ఈ డెలివరీ బాయ్ని వదిలేశానని చెప్పావు కదా, మరి వీడెక్కడేం చేస్తున్నాడు? నీ స్టేటస్కి సరిపోయే వాళ్ళతోనే ఉండాలని చెప్పా కదా బేబీ.
అవును దేవా, వీడు కేవలం పేస్ట్రీ డెలివరీ చేయడానికి మాత్రమే వచ్చాడు. నేనిప్పుడే పంపించేస్తాను.
అసలు ఇదంతా ఏంటి వైభవి? నువ్వు నన్ను మోసం చేశావా?
నువ్వెందుకు పనికిరాని ఒక బికారి వెదవ్వే. అలాంటి నువ్వు వైభవితో కలిసి బ్రతకాలి అని కలలు కంటున్నావా? నీకు వినిపించలేదా? తను నిన్ను వదిలేసింది. ఇప్పుడు ఆమె నా గర్ల్ ఫ్రెండ్. వెళ్ళిపోయి ఇక్కడి నుంచే.
అవును, దేవా చెప్తుంది నిజం. నోరు మూసుకొని ఇక్కడి నుండి వెళ్ళిపో, లేదంటే నీ మీద కంప్లైంట్ చేయాల్సొస్తుంది
అని చెప్పి అభినవ్ తీసుకొచ్చిన పేస్ట్రీని వైభవి తన కాళ్లతో తొక్కుతూ అతని అక్కడి నుండి బయటికి గెంటేసింది. ఆ అవమానాన్ని, మోసాన్ని తట్టుకోలేని అభినవ్ ఒళ్ళు తెలియకుండా తాగేసి తన అదృష్టాన్ని తిట్టుకుంటూ స్పృహ కోల్పోయి రోడ్డు మీద పడిపోయాడు. అప్పుడే ఒక బ్లాక్ ఎస్యూవీ అతని దగ్గర ఆగింది. దాని నుండి ఒక రిచ్ మ్యాన్ తో పాటు అతని ముగ్గురు నలుగురు బౌన్సర్లు బయటికొచ్చారు.
సార్, ఇది ఐడి కార్డ్. పేరు అభినవ్, డెలివరీ బాయ్గా పనిచేస్తున్నాడు అనుకుంటా.
అయితే బలివ్వడానికి మేక సిద్ధంగా ఉందన్నమాట. వీడిని కారులో పడేసి ఆ తర్వాత సైలెంట్గా అనన్య రూంలో పడుకోబెట్టండి.
మరుసటి రోజు అభినవ్ కళ్ళు తెరిచేసరికి అతనికి నిన్న రాత్రి ఏం జరిగిందో గుర్తులేదు. అతని పక్కన పడుకున్న అనన్య కూడా అతన్ని చూసి షాక్ అయింది.
ఎవరు నువ్వు? నా రూంలోకి ఎలా వచ్చావు?
నిన్న రాత్రి ఏం జరిగిందో నాకు నిజంగా గుర్తులేదు. నేనిక్కడికి ఎలా వచ్చానో కూడా నాకు అర్థం కావడం లేదు. నన్ను నమ్మండి.
అని అభినవ్ చెప్పేది వినకుండా అనన్య అభినవ్ చెంప పగలగొట్టింది. అప్పుడే అనన్య తాతయ్య చంద్రశేఖర్ అక్కడికొచ్చి,
అనన్య, ఎవరి అబ్బాయి? నీకేమవుతాడు వీడు? అసలు నీ గదిలోకి ఎలా వచ్చాడు?
తాతయ్య, ఇతను నా గదిలోకి ఎలా వచ్చాడో నాకు నిజంగా తెలీదు. నన్ను నమ్మండి, నాకు కూడా ఏమీ గుర్తులేదు. నేనెలా?
నువ్వు చేసిన పనికి శిక్ష అనుభవించక తప్పదు అనన్య. మన కుటుంబ నియమాలు నీకు తెలుసు. ఈ అబ్బాయే నీ భర్త.
తాతయ్య, నా మాట వినండి, నేను నిజం చెప్తున్నాను.
కాని చంద్రశేఖర్ అనన్య మాట వినకుండా అభినవ్ను కోపంగా చూస్తూ తన మనుషులతో,
నిన్న రాత్రి జరిగిందంతా గుర్తొచ్చేంత వరకు వీడిని కొట్టండి. తిండి నీళ్ల కోసం తప్పించేలా చేయండి. స్పృహలోకి రాగానే పంతులు గారిని పిలిచి వీళ్ళిద్దరికీ పెళ్లి చేయించండి.
ఆ రాత్రి జరిగిన మిస్టరీలో చిక్కుకున్న అభినవ్ని చూసి షర్మిల,
అరే పనికిరానివాడా, పట్టపగలే కలలు కంటున్నావా? చెప్పేది జాగ్రత్తగా విను.
ఈ రోజు నువ్వు అనన్య కోసం ఒక కాస్ట్లీ గిఫ్ట్ని తీసుకురాకపోతే ఈ రోజే నేను అనన్య పెళ్లి మా బిజినెస్ పార్ట్నర్ కొడుకు రాహుల్తో ఫిక్స్ చేసేస్తాను.
అత్తయ్య, నేనెన్నిసార్లు చెప్పాను, ఆ రాత్రి నేను అనన్య గదిలో.
షటప్! నీ పనికి మాలిన కథని మళ్ళీ మళ్ళీ వినే ఓపిక నాకు లేదు. ఇప్పుడే నా కళ్ల ముందు నుంచి వెళ్ళిపో, బికారోడా.
అభినవ్ అనన్య కోసం కాస్ట్లీ గిఫ్ట్ తీసుకురాగలడా? అభినవ్ తన బంధాన్ని ఎలా కాపాడుకుంటాడు? అభినవ్ గిఫ్ట్ తీసుకురాకపోతే షర్మిల నిజంగానే అనన్య రాహుల్ల పెళ్లి చేస్తుందా? తన అత్తయ్య దృష్టిలో అభినవ్ ఒక పనికిరాని అల్లుడు మాత్రమే. కానీ అతని అసలైన రూపం వేరే ఉంది. అది ఎవరికీ తెలీదు. ఈ అవమానానికి ప్రతీకారం తీర్చుకోవాలని అభినవ్ నిర్ణయించుకున్నాడు. అతను వెంటనే ఇంటి నుండి బయలుదేరి నేరుగా ఒక హోటల్కు వెళ్లాడు.
అరే టైగర్, నువ్వు సడన్గా ఇక్కడికెందుకొచ్చావు? బోనులో ఉండి ఉండి విసిగిపోయావా? అందుకే అడవికి తిరిగి రావాలనుకుంటున్నావా? <laughs>
అక్రమ్, సింహం బోనులో ఉన్నా అడవిలో ఉన్నా గర్జిస్తూనే ఉంటుంది.
ఇలాంటి మాటలు మాత్రం బాగా చెప్తావు. సరే చెప్పు, నేనెందుకు గుర్తొచ్చాను?
ఈరోజు అనన్య బర్త్డే. నేను తన కోసం ఒక స్పెషల్ గిఫ్ట్ కొనాలి.
సరే, నా దృష్టిలో నీ భార్య కోసం ఒక బ్యూటిఫుల్ రేర్ డైమండ్ నెక్లెస్ ఉంది. ఈరోజు మ్యూజియంలో దానికి వేలం వేస్తారు. వెళ్ళి దాన్ని సంపాదించు. గుర్తుంచుకో, ఆ నెక్లెస్ నిన్ను నీ తండ్రిని చంపిన హంతకుడి దగ్గర కూడా చేర్చగలదు.
ఏంటి, నిజంగానా? కానీ ఆ నెక్లెస్కి నా తండ్రిని చంపిన వాడికి ఏంటి సంబంధం?
నీ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు ఆ నెక్లెస్ని సంపాదించుకున్న తర్వాతే దొరుకుతాయి. ఇప్పుడు టైం వేస్ట్ చేయకుండా వెంటనే మ్యూజియంకు వెళ్ళు.
అభినవ్ ఏమాత్రం టైం వేస్ట్ చేయకుండా ఆక్షన్ జరిగే మ్యూజియంకి వెళ్లాడు. కానీ అక్కడ సెక్యూరిటీ గార్డ్ అతని బట్టల్ని చూసి బయటే ఆపేశాడు.
ఒరేయ్, నువ్వెప్పుడైనా నీ మొహాన్ని అద్దంలో చూసుకున్నావా? అరిగిపోయిన చెప్పులు, చిరిగిపోయిన షర్టు వేసుకొని డైమండ్స్ ఆక్షన్కి వచ్చావా?
అరే భయ్యా, ఇలాంటి దొంగ వెధవల గురించి మనకు బాగా తెలుసు కదా. ఇలాంటి వాళ్ళు మాటలతో వినరు, రెండు పడితే వింటారు. ఏంట్రా, ఇక్కడి నుంచి వెళ్ళిపోతావా లేక ఈ కర్రతో చిత్త కొట్టమంటావా?
అరే, నన్ను లోపలికి వెళ్ళనివ్వండి. నేను నా భార్య కోసం డైమండ్ నెక్లెస్ కొనాలి. ఈరోజు తన పుట్టినరోజు.
<laughs>
ఏమన్నావు నువ్వు? నీ భార్యకి డైమండ్ నెక్లెస్ గిఫ్ట్ ఇస్తావా?
రేయ్, నువ్విప్పుడు ఇక్కడి నుండి వెళ్తావా లేదా పోలీసులు పిలవమంటావా?
అని అంటూ ఆ సెక్యూరిటీ గార్డ్స్లో ఒకరు అభినవ్ని నెట్టేసి అక్కడి నుండి పంపించడానికి ప్రయత్నించాడు. అప్పుడే Abhinav ex girl friend Vaibhavi తన కొత్త రిచ్ బాయ్ ఫ్రెండ్ దేవాతో అక్కడికొచ్చింది. అభినవ్ని ఆ పరిస్థితిలో చూసిన దేవా ఎగతాళిగా,
అరే వైభవి, వాడి నీ ఎక్స్ బాయ్ ఫ్రెండ్ కదా? చూడు, నువ్వు వాడిని వదిలేశాక పాపం వాడి పరిస్థితి ఎలా మారిపోయిందో. <laughs>
అరే భయ్యా, ఎందుకు ఆ బికారిగాడిని గెంటేస్తున్నారు? పాపం ఆ పేదవాడు డబ్బున్న వాళ్ళు ఎలా ఉంటారో, ఎలా షాపింగ్ చేస్తారో చూడాలనుకుంటున్నాడు. అతన్ని చూడనివ్వండి.
కానీ మేడం, ఇతను లోపల ఏదైనా తప్పు చేస్తే మా ఉద్యోగమే పోతుంది. అందుకే లోపలికి అనుమతించట్లేదు.
అరే భయ్యా, నువ్వేం టెన్షన్ పడకు. వీడి బాధ్యత నేను తీసుకుంటా. ఇలాంటి బేకారీ గాలికి హెల్ప్ చేయడం మంచిదే. వీడి కోరిక ఆక్షన్ చూడటమే కదా, నేను తీసుకెళ్తా. నా girl friend ex boy friend కోసం ఆ మాత్రం చేయలేనా ఏంటి? <laughs>
దేవా మాటలు విని అక్కడ నిలబడున్న అభినవ్ కళ్ళు కోపంతో ఎరుపెక్కాయి. కానీ లోపలికి వెళ్లడం కోసం అతను ఇవన్నీ భరించాడు. తన కోపాన్ని అణుచుకొని దేవాని కోపంగా చూస్తూ అభినవ్ నేరుగా లోపలికి వెళ్లి చివరి కుర్చీలో కూర్చున్నాడు. లోపల కాస్ట్లీ రేర్ డైమండ్ జ్యువెలరీ వేలం జరుగుతోంది. ఒక అందమైన అమ్మాయి ప్రతి వస్తువును ఇష్టానుసారంగా ఎక్కువ రేట్కి బిడ్ చేసి గెలుచుకుంటోంది. అభినవ్ తన పక్కన కూర్చున్న ఒక వ్యక్తితో మెల్లగా,
ఎక్స్క్యూజ్ మీ సార్, ఆవిడెవరు?
తను ప్రియ, ఈ నగరంలోనే అత్యంత ప్రమాదకరమైన మాఫియా, the mafia king లో మెంబర్. ఎంత అందంగా ఉంటుందో అంత ప్రమాదకరమైంది కూడా. ఈమెతో బిడ్డింగ్ లో గెలిస్తే జీవితంలో ఓడిపోతారు
అని ప్రియా గురించి విన్న అభినవ్ ఆశ్చర్యపోయాడు. వెంటనే ఆమె వైపు నుండి తన చూపులు తిప్పేసుకున్నాడు. సరిగ్గా అదే సమయంలో అత్యంత విలువైన నెక్లెస్ బిడ్డింగ్ మొదలైంది.
మా నెక్స్ట్ ఐటమ్ ఈ beautiful rare jet diamond necklace. ఇందులో వందేళ్ల నాటి పురాతనమైన అత్యంత విలువైన వజ్రాలున్నాయి. ఈ హారాన్ని ఎవరు సొంతం చేసుకోవాలనుకుంటున్నారు? దీని ప్రైస్ పది కోట్ల నుండి ప్రారంభమవుతుంది.
పదకొండు కోట్లు.
మిస్ ప్రియా మళ్లీ బిడ్డింగ్ మొదలుపెట్టారు. పదకొండు కోట్లు. ఇంకెవరైనా దీన్ని పెంచాలనుకుంటున్నారా?
అన్న మాటలకి ఎవరూ ఏమీ మాట్లాడలేదు. ఒక వస్తువుపై ప్రియా కన్ను పడితే ఆ తరువాత ఎవరూ ఆ వస్తువు వైపు చూసే ధైర్యం చెయ్యరు. అప్పుడే వెనక నుండి ఒక గొంతు వినబడింది.
పన్నెండు కోట్లు.
ఈ గొంతు మరెవరితో కాదు, అభినవ్దే. అది విన్న ప్రియా వెనక్కి తిరిగి అభినవ్ని చూసింది. కాని అభినవ్ ఆమెని చూసే ధైర్యం కూడా చేయలేదు. ప్రియాకి కోపం తెప్పించానని అభినవ్కి అర్థమైంది. అభినవ్ బిడ్డింగ్ చేయడం చూసి వైభవి ఇంకా దేవ్ కూడా ఆశ్చర్యపోయారు.
ఈ బికారి ఏంటి ఇలా బిడ్డింగ్ చేస్తున్నాడు?
పైగా ప్రియాతో పెట్టుకున్నాడు. ఈ రోజు వీడి చావు కన్ఫర్మ్.
పన్నెండు కోట్లు.
పదిహేను కోట్లు.
మిస్ ప్రియా గారి తరపున పదిహేను కోట్లు. ఇంకెవరైనా ఉన్నారా?
ఇరవై కోట్లు.
నలభై కోట్లు.
బిడ్డింగ్ చేసిన వెంటనే ప్రియా అభినవ్ ని సీరియస్ గా చూస్తూ,
నువ్వెప్పుడు వెనక్కి తగ్గి తీరాల్సిందే. అయినా నీ దగ్గర అంత డబ్బుందా?
వంద కోట్లు.
ఇది విన్న హాల్లోని అందరూ ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఆక్షన్ మేనేజర్ ప్రియా వైపు చూశాడు. ఆమె ఇంకొకసారి బిడ్డింగ్ చేస్తూ ఉండగా అప్పుడే తన ఫోన్ రింగ్ అయింది. ఫోన్లో ఎవరో వ్యక్తి చెప్పిన మాటలు విన్న తరువాత ప్రియా బిడ్డింగ్ కంటిన్యూ చేయకుండా ఆక్షన్ మేనేజర్ కు సిగ్నల్ ఇచ్చింది. దాంతో ఆ ఆక్షన్ మేనేజర్ టేబుల్ పై సుత్తితో కొడుతూ,
వంద కోట్లు ఒకటోసారి, వంద కోట్లు రెండవసారి, వంద కోట్లు మూడవసారి.
ఈ డైమండ్ నెక్లెస్ ఇప్పుడు మిస్టర్ అభినవ్ సొంతం.
ఆక్షన్ మేనేజర్ మాట వినగానే హాల్ మొత్తం నిశ్శబ్దంగా మారిపోయింది. ఒక బిచ్చగాడిలా కనిపించే వ్యక్తి వంద కోట్ల బిడ్డింగ్ ఎలా చేశాడో ఎవరికీ అర్థం కాలేదు. ప్రియా అభినవ్ వైపు నడుచుకుంటూ వచ్చి యాటిట్యూడ్ స్మైల్తో
కంగ్రాచులేషన్స్. ఇప్పటి వరకు ఎవరూ నా ముందు బిడ్డింగ్ చేసే ధైర్యం చేయలేదు. నువ్వే ఆ మొదటి వ్యక్తివి, బహుశా చివరి వ్యక్తివి కూడా. ఇది నా కార్డ్, రేపు నా ఆఫీస్కి రా.
అని చెప్పి ప్రియా తన మనుషులతో అక్కడి నుండి వెళ్లిపోయింది. ఆక్షన్ ముగిసిన తర్వాత ఒక్కొక్కరుగా వాళ్లు వేసిన బిడ్డింగ్లకు పేమెంట్ చేయడం మొదలుపెట్టారు. ఆక్షన్ మేనేజర్ అభినవ్ ని పేమెంట్ చేయడం కోసం పిలిచాడు.
అభినవ్ గారు, దయచేసి మీ వంద కోట్ల పేమెంట్ చేయండి.
ఆక్షన్ మేనేజర్ మాటలు విన్న అభినవ్ కి ఒళ్లంతా చెమట్లు పట్టేశాయి. వెంటనే తన ఫోన్ తీసి ఎవరికో కాల్ చేశాడు.
మీరు డయల్ చేసిన నెంబర్ కవరేజ్ ఏరియాలో లేదు.
మిస్టర్ అభినవ్, దయచేసి త్వరగా పేమెంట్ చేయండి. మేము ఆక్షన్ క్లోజ్ చేయాలి.
అభినవ్ నెమ్మదిగా నడుస్తూ ఆక్షన్ మేనేజర్ దగ్గరికి వెళ్ళాడు. టేబుల్ మీదున్న గ్లాస్ బాక్స్ లో జే డైమండ్ నెక్లెస్ మెరిసిపోతూ ఉంది. అభినవ్ ఒకసారి దాన్ని చూసి ఆక్షన్ మేనేజర్తో నెమ్మదిగా
I'm sorry.
అని అనగానే సరిగ్గా అప్పుడే సడన్ గా హాల్లో లైట్స్ ఆఫ్ అయిపోయాయి. జనాల్లో ఒక్కసారిగా గందరగోళం మొదలైంది.
ఈ లైట్స్కి ఏమైంది? ఎవరైనా వెళ్ళి చెక్ చేయండి.
అప్పుడే ఒక్కసారిగా లైట్స్ ఆన్ అయ్యాయి. ఆక్షన్ మేనేజర్ కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. గ్లాస్ బాక్స్ లో ఉన్న జేడ్ డైమండ్ నెక్లెస్ మాయమైపోయింది. ఎదురుగా ఉన్న అభినవ్ కూడా కనిపించలేదు. వెంటనే సైరన్ మోగింది. సెక్యూరిటీ టీం అభినవ్ కోసం వెతకడం మొదలుపెట్టారు. గ్లాస్ బాక్స్ లోకి చూసిన ఆక్షన్ మేనేజర్ కి లోపల ఒక కార్డ్ కనిపించింది. అతను దాన్ని తీసి చదివిన వెంటనే అతని కాళ్ల కింద భూమి కంపించినట్టయింది.
టైగర్ టైగర్
టైగర్ పేరు వెనకున్న నిజమేంటి? సెక్యూరిటీకి దొరకకుండా అభినవ్ తప్పించుకుంటాడా? అక్రమ్తో అభినవ్కు ఉన్న సంబంధం ఏమిటి? ఈ డైమండ్ నెక్లెస్ అతన్ని తన తండ్రిని చంపిన ఆ హంతకుడి దగ్గరికి ఎలా తీసుకెళ్తుంది? ఆక్షన్ మధ్యలో ప్రియాకి ఎవరు కాల్ చేయడం వల్ల బిడ్డింగ్ ఆపేసింది? అభినవ్ తన రియల్ ఐడెంటిటీని ఎందుకు దాస్తున్నాడు?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి పాకెట్ ఎఫ్ఎం యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.